మనం ఈ వీడియోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి, విజయమ్మ గారు దంపతులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1972 డిసెంబర్ 21న జమ్మలమడుగులో జన్మించారు. వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రయాణాన్ని జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రారంభించారు. మొదటిసారిగా 2009 మే నెలలో ఎన్నికల్లో కడప లోక్సభ స్థానం నుంచి గెలుపొంది లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. తన తండ్రి 2009లో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం ఓదార్పు యాత్రను ప్రారంభించారు. ఆ తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో విభేదాల కారణంగా ఆ పార్టీ నుంచి రాజీనామా చేసి తన సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించి 2014 ఎన్నికల్లో పోటీ చేసి 67 స్థానాలను గెలిచారు. ఆ తర్వాత ఆ టైంలో రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేతగా కొనసాగారు. తర్వాత 2019 ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘ పాదయాత్ర చేసి 175 స్థానాలకు గాను 151 స్థానాలను గెలిచి ప్రజలకు చేరువైన నేతగా ఉన్నారు. తన సతీమణి పేరు వైఎస్ భారతీరెడ్డి గారు. తనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడి పేరు హర్ష, చిన్న కుమారుడి పేరు వర్ష. ఇరువురు లండన్లో చదువుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేతగా సేవలను అందిస్తున్నారు. వీరి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.